Private కళాశాలలకు దీటుగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మౌలిక వసతులతో పాటు అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం ఉందని సిద్దిపేట జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి రవీందర్ రెడ్డి అన్నారు. విద్యార్థులు ప్రభుత్వ కళాశాలలోనే తమ చదువులు కొనసాగించి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన విద్యార్థుల పేరెంట్స్ మీటింగ్కు డిఐఈఓ రవీందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన విద్యార్థుల చదువులకు ఎలాంటి ఆటంకాలు ఉండొద్దని రాష్ట్ర ప్రభుత్వం కళాశాలలకు నిధులు మంజూరు చేసి వాటితో మౌలిక సదుపాయాలు కల్పిస్తుందన్నారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన కోరారు. అలాగే తమ పిల్లలు కాలేజీకి వెళ్తున్నారా లేదా, వారి చదువు ఎలా ఉందనే విషయాలను విద్యార్థుల తల్లిదండ్రులు అధ్యాపకులను తరచూ అడిగి తెలుసుకోవాలన్నారు. విద్యార్థులపై తల్లిదండ్రులు ఇటు అధ్యాపకులు శ్రద్ధ పెట్టకపోతే వాడు చెడు మార్గంలో వెళ్లే అవకాశం ఉందని, కావున తల్లిదండ్రులు కూడా వారిపై ప్రత్యేక నిఘా పెట్టాలన్నారు. అనంతరం దుబ్బాక ప్రభుత్వ కళాశాలలో వొకేషనల్ గ్రూప్లో ఎలక్ట్రీషియన్ కోర్సు చదివి ప్రభుత్వ సెక్టార్ లైన్మెన్గా ఉద్యోగం సాధించిన ప్రవీణ్ నాయక్, వొకేషనల్ కంప్యూటర్ విద్యను అభ్యసించి దుబ్బాకలో మీ సేవ నడిపిస్తూ తన కాళ్లపై తాను బతుకుతున్న ప్రశాంత్ను డిఐఈఓ శాలువా కప్పి సన్మానించారు. ఈ ఇరువురిని స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు చదువుపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ, అధ్యాపకులు శివకుమార్, తిరుపతి రెడ్డి, రవీందర్ రెడ్డి, రాజు, సంతోషులతో పాటు సహచర అధ్యాపకులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మెగా పేరెంట్ టీచర్స్ మీట్ నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా నేను ఈరోజు దుబ్బాక ప్రభుత్వ జూనియర్ కళాశాలకు రావడం జరిగింది. ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వ కళాశాలలో మంచి మౌలిక వసతులు ఉన్నాయి, మంచి అధ్యాపక బృందం ఉన్నారు. ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థుల పట్ల చదువే కాకుండా అన్ని రంగాల్లో వాళ్ళను ప్రోత్సహించడానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టామని అది తెలియజేయడం కొరకే ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీట్ ఏర్పాటు చేశాము. మరి ప్రభుత్వ కళాశాలలో, సిద్దిపేట ప్రభుత్వ కళాశాలలో ఇరవై ప్రభుత్వ జూనియర్ కళాశాలనవి. ఇక్కడ ఈ అన్ని కళాశాలకు రెండు కోట్ల అరవై ఒక్క లక్షలు డబ్బులు కేటాయించి మైనర్ రిపేర్ చేయడం జరుగుతుంది. అలాగే కాలేజ్ ఫెసిలిటీ ఫండ్ అనేది ఏర్పాటు చేసి కళాశాలలు శుభ్రంగా ఉండడానికి కావలసిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రయోగశాలలు అభివృద్ధి చేయడానికి ప్రతి కళాశాలకు ఇరవై ఐదు వేల రూపాయలు కేటాయించడం జరిగింది. అలాగే విద్యార్థులను వాళ్లకు కార్పొరేట్ కళాశాల విద్య అందించడానికి ఫిజిక్స్ వాలా, ఖాన్ అకాడమీ లాంటి క్లాసెస్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కళాశాలకు ఒక ఐఎఫ్బి ప్యానెల్, మూడు లార్జ్ స్క్రీన్స్ మరియు ప్రొజెక్టరు కల్పించడం జరుగుతుంది. వీటినన్నింటినీ సక్రమంగా వినియోగించుకొని ప్రభుత్వ కళాశాల చదివే విద్యార్థులు దేనికి తీసిపోరనే విధంగా పేరు తీసుకురావాల్సిందిగా, ఈ కళాశాల అభివృద్ధి చేయడానికి తల్లిదండ్రులు అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ.